Chandrababu Naidu గారు ఎలక్షన్ టైంలో ఎన్నో హామీలు ఇచ్చారు. అందుట్లో భాగంగా కరెంట్ ఛార్జీల విషయంలో నేను వస్తే ఒక కరెంట్ ఛార్జీలు పెంచాను, ఒక పైసా కూడా జగన్మోహన్ రెడ్డి బాదుడే బాదుడు అన్నారు. ఏంటి నిజంగా జగన్ chandrababu naidu గారు వచ్చి ఒక పైసా కరెంట్ ఛార్జీ పెంచలేదంటారా?
పైసా ఏముంది, ఇవాళ ఎనభై రూపాయలు వస్తున్నాడికి మూడు వందలు వస్తుంది, మూడు వందలు వస్తున్నాడికి ఎనిమిది వందలు వస్తుంది. బ్రహ్మాండంగా పెరిగింది, పెరగకుండా ఏమీ లేదు. కానీ ఆయన చెప్పింది వేరు, ఈరోజు చేస్తున్నది వేరు. ఇంకా ఏం పెంచుతాడో పెంచుతాడని చెప్పేసి వార్తలు కూడా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్లో వస్తున్నాయి. ఇంకా వేస్తాడు సర్ఛార్జీలు చెప్పేసి అవి పెరుగుతాయని చెప్పి జనం కూడా ఇంకా భయపడుతున్నారు.
జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కి ఐదేళ్ళు ఏం చేశాడు? నేను వచ్చిన సంవత్సరంలోనే ప్రతి ఇంటికి యాభై వేలు లబ్ధి చేకూర్చిందండి. నిజంగానే యాభై లబ్ధి చేకూరిందంటారు chandrababu naidu గారు? బటన్ నొక్కి జగన్మోహన్ రెడ్డి ఏం చేయలేదు అన్నాడు.
ప్రతి కుటుంబానికి ఐదు సంవత్సరాలు లక్షల్లో వాళ్ళకి ఇన్కమ్ వాళ్ళ అకౌంట్లో చూపించాడు జగన్మోహన్ రెడ్డి. ఈయన వచ్చి సంవత్సరం పూర్తి అవుతుంది ఇక రేపో మోపో. ఈ సంవత్సరం లోపల ఏ కుటుంబానికి యాభై వేలు ఇన్కమ్ చూపించాడు, లక్షలు ఇన్కమ్ చూపించాడు, ఎక్కడ ప్రజలు ఏం కనిపించట్లేదు. ఇదంతా అబద్ధాలని మేము అనుకుంటున్నాం. ఏం కనిపి ఒక్క పెన్షన్ మాత్రం పెంచాడు, ఆరు వేలు నాలుగు వేలు ఇస్తున్నాడు. కొంతమంది కటింగ్ అయిపోయినాయని చెప్పేసి గొబ్బులు పెట్టి ఏడుస్తున్నారు. ఇంకా ముందు భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో అర్థం కాని పరిస్థితి. ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాలు ఏమీ లేవు అనేది ప్రజల్లో వచ్చింది. ఎందుకు నిన్న జగన్మోహన్ రెడ్డి రైతుల గురించి పొదిల్లో ఒక యార్డు కాడికి వస్తుండాడని చెప్పే సంగతి తెలిస్తే, నేను ఏదో ఒక ఎస్సీ ఎస్టీ బీసీల కాడికి పోయి నాయన రేపు పొద్దున ఎల్లుండి జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు, పది మంది రావాలంటే రెండు బస్సులు పెట్టు, మూడు బస్సులు పెట్టు, మేము వస్తాం మేము వస్తామని ఆడవారు మగవారు మొత్తం కదం దొక్కారు. కానీ ఇవాళ ప్రోగ్రాం క్యాన్సిల్ అయిపోయింది. ఆ నమ్మకం లేకపోతే జనం ఎందుకు వస్తున్నారు? కానీ నిన్న ఏదో గెలిచారు, గెలిచింది అందరికీ తెలుసు. ఆ తెలిసిన దాన్ని ఇవాళ ఏమీ చేయలేము, ఏది మాట్లాడినా కూడా ఇబ్బందికరంగానే ఉంటుంది.
కానీ డబ్బులు ఇచ్చి తీసుకొస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, బయటికి వెళ్తే షో ఆఫ్ రాజకీయాలు చేస్తున్నాడు.
లేదు, డబ్బులు ఇచ్చి తీసుకొచ్చే క్వశ్చనే లేదు. ఆయన మీద మంచి అభిప్రాయం ఉంది, మంచి ప్రేమ ఉంది. ఆడిన మాట తప్పడు. రాజశేఖర రెడ్డి కొడుకు, ఆయన మాట అంటే నెరవేరుస్తాడు. గతంలో ఐదు సంవత్సరాలు మనం తిన్నాము, తిని కూడా కొంతమంది ఓట్లు వేయలేదని చెప్పేసి ఇప్పుడు బాధపడుతున్నారు జనం, మేము తప్పు చేశాము అని చెప్పేసి.